అంటే మీరు వస్తున్నారని నేను బయటికి వెళ్ళిపోవడం కాదు. అంటే నాకు మీ ఒక్క రెడ్డిగూడెం మండలము, రెడ్డిగూడెం గ్రామమే కాదు, 3 మండలాలు ఉంటాయి. ఇవి కాకుండా వేరే ఉంటాయి, బయటికి వెళ్తూ ఉంటాం. మేము వెళ్ళే క్రమంలో దీన్ని 1-2 రోజులు లేట్ అవుద్ది. పోనీ ఈ లోపు లేట్ అయింది, మనం కావాలనే చేస్తామని మీరు అనుకుని ఉండొచ్చు. కానీ తర్వాత ఏసీపీ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత విషయం అంటే మీ ఈ మిస్కమ్యూనికేషన్ ఏంటనేది నేను మీకు చెప్తున్నాను. తర్వాత మనుషులు పంపించడం జరిగింది, ఆయన ఎంక్వైరీ చేయించడం జరిగింది. మనుషులు పంపాలి, ఎంక్వైరీ చేయాలి. మళ్ళీ ఆయన పిలవాలంటే ఆయన కూడా, ఆయనకి నాకు 3 పోలీస్ స్టేషన్లు ఉంటే ఆయనకి 7 పోలీస్ స్టేషన్లు ఉంటాయి. ఇష్యూనే కాదండి, అన్ని ఇష్యూల్లోని కూడా మేము వర్కౌట్ చేయాలి. అందరికీ బాధితులకి అందరికీ న్యాయం చేయాలి. ఈ 7 ఇప్పుడు 7 పోలీసులు పిలిపించాము, ఒక మనిషిని పంపించాము, ఇద్దరిని పంపించాము. వాళ్ళు వచ్చారు, ఆయనతో మాట్లాడారు, వీళ్ళతో మాట్లాడారు, వాళ్ళు వివరణ తీసుకున్నారు, ఏమేం జరిగింది అనేది కోణాల వివరణాత్మకంగా మాకు చెప్పారు. ఎస్పీ చెప్పిన తర్వాత మీకు పట్టు మీరు అనుకునే ఏంటి, మేము కార్యాచరణ ప్రకటించాము కాబట్టే మీరు పిలిచారని మీరు అంటున్నారు. నేనేమంటున్నాను, ఆ పనిలో భాగంగా మాకు రొటీన్ వర్క్ భాగంలో మేము పిలిపించాం, అంతేగాని మీ కార్యాచరణ అది నేను అంటున్నాను.
సార్ అక్కడ జరిగింది ఏంటి? కాపులు పిలిచి కాపుల ద్వారా కేసులు కట్టించడానికి
తల మాట్లాడద్దు రాదు.
ఒక మనిషిని మాట్లాడండి.
సస్పెన్షన్ అనేది మా చేతుల్లో ఉండేది కాదు. వాస్తవంగా సస్పెన్షన్ అనేది మేము ఇప్పుడు మీరు వ్యవస్థలో తిరుగుతున్నారు, 10 మంది అధికారులు తెలుసు, వ్యవస్థలో అంచెలంచెలుగా కూడా మీకు తెలుసు. ఏమంటే డానియల్ గారు మీకు తెలుసా తెలియదా? వెనకున్న వాళ్ళకైతే తెలియకపోవచ్చు.
సార్, సిఐ గారు ఒక మాట, మీరు ఇక్కడున్న కాపు నాయకుల్ని, కాపు విగ్రహాన్ని ఊరేగించిన కాపుల్ని మీరు ఎందుకు పిలిపించుకున్నారు? ఎందుకు పిలిపించుకున్నారు?
ఎంక్వైరీ
కేసు ఏమైనా ఇస్తారని ఎందుకు అడిగారు? ఇస్తారు ఎందుకు అడిగారు మీరు?
వాళ్ళు ఆ రోజు రిపోర్ట్ కూడా ఇవ్వాలి స్టేషన్
వాళ్ళు ఇస్తే మీరు ఈ విధంగా వెళ్ళేవాళ్ళు.
మిమ్మల్ని అడిగాను, వాళ్ళని అడిగాను.
మా వాళ్ళ మీద కేసు అరే నేను కాపుని, కాపోళ్ళు నాకు ఎందుకు అడిగారు?
మనం పిచ్చుకోవడం, ఆయన పిచ్చుకోడు కాదు.
డిమాండ్ ప్రయోజనం పిలిపించండి, మీ జాగ్రత్త పిలిపించండి.
నేను చెప్పను. మీరు చెప్పిన దానికి సమాధానం చెప్తాను.
వద్దండి, వద్దండి, వద్దు.
మీరు చెప్పిన దానికి సమాధానం చెప్తాను.
ఇది మేము మాదిగోళం కాబట్టి మాకు ఎలాంటి సస్పెండ్ మాట్లాడుతున్నారు సార్.
మీరు చెప్పిన దానికి
మీరు కాపులు చేసుకొచ్చి బైండ్ ఓవర్ కేసు కట్టడానికి కూడా ప్రయత్నాలు చేశారు.
ఏమంటే వెంకటేశ్వర గారు,
అటు 10 మందిని ఇటు 10 మందిని పెడతామన్నారు కేసులు. కాపుల్ని మళ్ళీ మాది వాళ్ళని.
10 మంది అటు ఎటు అని అంటున్నారు. అసలు కేసు
అటు 10 మందిని ఇటు 10 మందిని, ఎస్సీ వాళ్ళని 10 మందిని, కాపులు 10 మందిని పెడతానన్నారట.
మీకు తెలియదా విషయం?
అలా
చేతుల అధికారం ఉన్నా ఏదైనా చేస్తారు,
డ్రోన్ విజువల్స్ లేవు సార్,
కానీ ఏదైనా చేసామా?
ఏదైనా వాళ్ళు కంప్లైంట్
డ్రోన్ విజువల్స్ లేవు.
కంప్లైంట్ ఇవ్వాలేంటి?
కంప్లైంట్ ఇవ్వకోలేదు కాబట్టి మీరు ఏం చేస్తారు? ఎస్ఐ చేయట్లేదా?
కంప్లైంటే ఇవ్వాలేంటి?
ఎస్ఐ మోహన్ రావు చేయట్లేదా?
కంప్లైంట్ ఇవ్వాలేంటి?
ఎస్ఐ మోహన్ రావు ఎంతమందిని చేశాడు?
డ్రోన్ విజువల్స్ లేవు సార్, అక్కడ సీసీ ఫుటేజ్ లేదు, డ్రోన్ విజువల్స్ లేవు.
ఎస్ఐ మోహన్ రావు ఎంతమందిని చేశాడండి?
ఏదన్నా ప్రతిదీ ఇప్పుడు మేము
అది కదండి,
అట్
చెయ్యాలంటే మేము
ఎస్ఐ Mohan Rao
the same time ఆ
ఏమంటే అడ్డగోలుగా
ఒక్కరు
నిమజ్జనం రోజు
చేయాలంటే నామలేస గారు అడ్డగోలుగా చేయాలంటే చేయలేము.
సార్ ఏంటండి
కానీ మేము చేయటం లేదు, మేము
చేస్తున్నారు మీరు,
చేయగలుగుతారని ఆ ప్రయత్నం
చెయ్యం,
అడ్డగోలుగా చేస్తారు.
విఫలమైంది సార్.
అది కాదండి సార్,
మీ ప్రయత్నం విఫలమైంది.
ఏమండి మాకు
అది
అది కాదు.
ఏమండి మేము
సంసోను ఏం చేశారని మీరు చేశారు, అడ్డగోలుగా చేయలేదా? స్టేషన్లో పట్టు గుద్దబాలు కొట్టారు, తోటలో తీసుకెళ్ళి గుద్దబాలు కొట్టారు.
చేయలేదు, న్యాయం చేశాను నేను.
ఏ న్యాయం చేశారు? కొట్టడం న్యాయం.
నా మనసాక్షి చెప్తాను, నేను న్యాయం చేశాను. నేను న్యాయం చేశాను, నేను న్యాయం చేశాను, నేను న్యాయం చేశాను, నేను కుటుంబానికి న్యాయం చేశాను, నేను సంసోనికి న్యాయం చేశాను.
6 లక్షలు ఇచ్చారు. కాదు, 6 లక్షలు ఇచ్చారు, 6 లక్షలు ఇచ్చారు. మీ పోలీసులు అందరూ కలెక్టర్ చేసి అవును 6 లక్షలు ఇచ్చారు.
బయటపడ్డారు,
అది కాదు, మీరు
సంసోని ఏమండి ఏమండి
బయటపడ్డారు మీరు.
తప్పించుకుంటానికి 6 లక్షలు నోటీసు
ఏమండి
ఆ రోజు అదే
ఇచ్చారు,
ఏమండి తెలియదు కానీ
సంసోను
వదిలేశారు.
ఏమండి ముద్దాయి
నిలబడ్డట్లయితే
మేము రాకముందు
మర్డర్ కేసులో ముద్దాయి అవ్వకుండా చేసింది నేను. ఏమండి వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర గారు,
అది కాదు, మేము రాకముందు 3 నెలలు పోషిస్తానన్నారు. మేము ఉద్యమం వచ్చింది చేసిన 6 లక్షలు ఇచ్చారు.
వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర గారు, ఏమండి వెంకటేశ్వర గారు,
అది మీరు చేసిన న్యాయం.
అయ్యొద్దండి.
ముద్దాయిని మర్డర్ కేసులో ముద్దాయి చేయకుండా కష్టపడి ఆయన ముద్దాయి కాకుండా చేసినాడు నేను.
సరే వదిలేశాను, వదిలేశాను. ఎందుకు చేస్తారండి? ఎందుకు చేస్తారు? ముద్దాన్ని ఎందుకు చేస్తారు?
ఎస్ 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 అదే అదే చేశాను.
దేనికి చేస్తారు? వాళ్ళ కొడుకు చంపాడు, వాళ్ళ కొడుకు చంపాడు, ఎందుకు చేస్తారు?
ఎందుకు చేస్తాను కాదు,
ఇక్కడ ఎస్ఐ గారు చెప్పండి.
ప్రజాస్వామ్య దేశం,
నేను చేశాను.
మట్టు కేసులు పెట్టిస్తారా?
ఇప్పుడు వద్దంటే ఆయన చెప్తారు కాబట్టి చేస్తాను, లేకపోతే నేను కాదు.
నాకు ఇదే ఎస్ఐ గారు ఈయనే ఎప్పుడది మన ముచ్చింతల కృష్ణాన్ని వచ్చిన ప్రోగ్రాంకి వచ్చాడు. ఒక విషయంలో సహకరించ అన్న సహకరించండి అన్న, సహకరించాం.
చింతమనేని ప్రభాకర్ కొడితే మేము ఉద్యమం చేసాం. అక్కడ మా వాళ్ళు
ఉద్యమం చేశాం. అది కాదు, మళ్ళీ ఫోన్ చేశాడు, అన్న ఇది కొద్ది చూడండి అన్నాను. సోదరత్వమే కదా, నీ దగ్గర లేదు సోదరత్వం. ముసలాయన పట్టుకొని చెంపలే చెంపలే బాబు 60 సంవత్సరాలు బూతులు తిట్టుకుంటారు.
బూతులు తిట్టుకుంటారు. ఒకడు చచ్చిపోయాడు అతని వల్ల.
మాదిగ అనంలోనే ఎరా గాండు నాకు డిఎస్సి చదివేవాడి మీద కేసు పెడతారు.
ఈడు గాండు నా కొడక.
వాడు ఎక్కడో కోచింగ్ తీసుకున్నాడు, వాడు డిస్టర్బెన్స్ చేస్తే ఇలా ఒక మార్కు
అవును గట్లు
బూతులు బూట్ కాలు పెడితే
తగ్గింది, బూట్కాలు పెడతారు. చెప్పండి అది ఎందుకు జరిగిన దానికి అక్కడ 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 ఏది మన కోనప్రాచపురం
పర్వ పర్వ పర్వ.
ఒక మాల క్యాండిడేట్ ఒక అమ్మాయిని డబ్బులు వడ్డీకి ఇచ్చిండు, మధ్యవర్తులు మాది ఎత్తుండు. ఆ డబ్బులు ఆయన ఇవ్వలేదు. ఇవ్వకపోతే ఎవరి మీద కంప్లైంట్ పెట్టాలి? డబ్బులు చేసిన పెట్టాలా? మధ్యవర్తి మీద కంప్లైంట్ పెడితే ఒక మాల పోలీసు ఆ మాలానికి సపోర్ట్ చేసి పోయి వాడిని తిట్టుకొని నా కొడుకు నువ్వు రాకపోతే నీ ఎవరు చూస్తావు, గుండె నొప్పి చచ్చిపోయాడు.
ఒక్కరోజు వేధించి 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 భయభ్రాంతులు గురి చేసి
వేధించి వేస్తే చచ్చిపోయాడు. చచ్చిపోతే
ఓకే
మధ్యవర్తి.
ఆ రిపోర్ట్ ఎంతవరకు ఇలా ఆ రిపోర్ట్కి ఈ స్టేషన్ నుంచి
పర్వదే పర్వదే అన్న అన్నా దానిలో పర్వదే.
అంటే నేనేమంటానంటే మీరు ఇవన్నీ నాకు చెప్తున్నారు నోటితో. పోనీ మీరు కార్యాచరణ మీరు అన్నట్టుగానే ఇది మన మిస్కమ్యూనికేషన్, మీరు కార్యాచరణ ప్రకటించాకనే మేము పిలిపించామని అనుకోండి, పోనీ అనుకోండి. వస్తే ఏమైంది, ఏసీపీ దగ్గరికి వచ్చి ఇదిగో విచారించడానికి పిలుస్తున్నాం అంటే ఒక
ఆయన
ఏసీపీ
స్టేట్మెంట్
మాదిగోళ్ళు కొడతాం
మీ కాడికైనా వస్తాయి, ఏసీపీ
పోనీ మీరు అన్నట్టు అయింది,
సంతోషం,
గారు మీ కాడికైనా వస్తాం, మీ కాడికైనా వస్తాం
పోనీ మీరు అన్నట్టు అయింది.
ఆగండి, ఎంఆర్పిఎస్ వాళ్ళకి ఏం పని అంటాడు.
అంటాడా?
వస్తే
మీ కాడికైనా వస్తున్నా ఏసీపీ కాడికి ఎప్పుడు జీవితంలో మీ కాడికైనా
ఈడకొస్తే ఎంఆర్పిఎస్ ఎవడురా?
వచ్చాం కేసులో వచ్చాం, వస్తే ఎంఆర్పిఎస్ వాళ్ళకి ఏం పని?
గౌండు గౌండ్ అంట
కింద.
తెలుగుదేశం
ఆ తర్వాత
గౌండు
తెలుగుదేశం వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, వైసీపీ వాళ్ళు అగ్రకులస్తులు రావాలి.
ఇదిగో మా ఆర్ఎంపీ డాక్టర్ గారి విషయంలో ఈ జమలయ్య ఇల్లు పోతే మీకేం పని?
మీకేం పని?
కింద ఉందండి, కిందే ఉంచారు.
కింద ఉండి మీకేం పని? మళ్ళీ ఆయన ఫోన్ చేసి
ఏమండి, మేము ఎగైనెస్ట్ పోలీసు ఎప్పుడు చేయమండి, ఎగైనెస్ట్ మేము ఎప్పుడు చేయం.
మళ్ళీ ఆర్ఎంపీ డాక్టర్ బెదిరించాడు.
సాధ్యమైనంత వరకు 3వ తారీఖు మీ దగ్గరకు వచ్చినప్పుడు కానీ, 5వ తారీఖు వచ్చినప్పుడు కానీ మేము కార్యాచరణ 20వ తారీఖు ప్రకటించింది.
20వ తారీఖు ప్రకటించుకున్నాం. అప్పుడు 15 రోజులు అయింది.
అప్పుడు కూర్చోబెట్టుకొని మేము కూడా వెయిట్ చేస్తామండి, ఏదన్నా ఉంటే మాట్లాడుకుంటారు లేని రోడ్డు ఎక్కువ.
ఎంతసేపు మాట్లాడాం మనం ఆ రోజు? ఎంతసేపు మాట్లాడాం చెప్పు.
ఎంతసేపు మాట్లాడినా మాట్లాడాడండి, ఎంతసేపు మాట్లాడినా సమాధానం రాలా.
ఇప్పుడు అండి సార్,
ఇప్పుడు మేము చెయ్యాలి అంటే
సార్ మిమ్మల్ని ఏదో మేము హృదయపూర్వక చేస్తారని వచ్చిందండి, మీరే చేయలేదు.
మాకు టైం
సరే సరే సార్, ఇప్పుడు దీని మీద చెప్పండి.
దీని మీద ఇప్పుడు మేము రోడ్డు ఎక్కేసాము, మమ్మల్ని 24 గంటలు ఉంచుతారా, మమ్మల్ని కొడతారా, ఏం చేస్తారో చెప్పండి.
ఎస్ఐ గారు సస్పెండ్ కావాలి చెప్పండి. ఇది దీన్ని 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 రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళమంటారా చెప్పండి.
విషయం ఏంటంటే ప్రతిదానికి ఒక పద్ధతి ఉంది, సిస్టమ్ ఉంది.
చెప్పండి.
సిస్టంలో ఏ పని కూడా ఆన్సర్. నేను మహారాజుని కాదు, ఎస్ఐ మహారాజు కాదు, ఎవరు కూడా మహారాజు కాదు. మేము చేసే ప్రతి పనిని కూడా పైన మా ఆఫీసర్స్ అది వాచ్ చేస్తుంటారు.
చెప్పాలి.
మేము తప్పు చేసినప్పుడు మీరు మమ్మల్ని ఆఫీసర్లకి మా మీద కంప్లైంట్ ఇవ్వచ్చు, ఆఫీసర్లు మా మీద ఒత్తిడి ఇవ్వచ్చు. మేము తప్పు చేస్తాం, ఆయన తప్పు చేశారు కాబట్టి నేను మీకు న్యాయం చేయలేదని మీకు అనిపించింది.
హాస్పిటల్ నువ్వు కంప్లైంట్ ఇస్తుంటే రాశారా పోలీసులు?
నాకు టైం కుదరక నేను బయట వివిధ కేసులు ఉండబట్టి నేను నెక్స్ట్ రెండో స్టెప్
కంప్లైంట్ హాస్పిటల్
ఇప్పుడు
నేను వెళ్ళకపోయాను.
ఎత్తుంటే
మిమ్మల్ని అంటలేదు కదండి.
వినండి, నేను చెప్తున్నాను, నా స్టెప్ ఉండండి.
పోలీసు వాళ్ళ మీద కేసు పెడితే మేమేం రాసాము?
Let me complete.
సస్పెండ్ అవ్వాలా?
వినండి వినండి వినండి. ఏసీపీ దగ్గరికి వెళ్ళాడు. ఏసీపీ గారు కూడా మనిషిని పంపాడు. ఏ చిన్న ఉండరా,
ఏ ఏ బాబు,
ఇప్పుడు ఏసీపీ గారు ఏసీపీ గారు కూడా మధ్యలో మనిషిని పంపించు, కార్యాచరణ ప్రకటించిన తర్వాత ముందో మొత్తానికి మీకు కబురు వచ్చింది. పోనీ ఆయన కూడా న్యాయం చేయలేదు. పై ఆఫీసర్లు ఉంటారు ఇంకో, కానీ మీరు ఇది విధానం కాదు పిల్లలు.
ఉన్నాయి.
ఏంటంటే
మేము వదలం.
దేవుడు కూడా మెట్లెక్కి దిగినట్టు మెట్లెక్కి దిగినట్టు
ఇలా ధర్నాలు ఎందుకంటే మేము సస్పెన్షన్ లేదు, మేము చేయలేం, ఆ అధికారం మాకు లేదు.
అండి ఇప్పుడు మేము వచ్చాము, మాకెవరు మరి ఎవరు
ఆయన వచ్చిందా కొంచెం సిపి గారు వచ్చిందా కొంచెం
ఏమండి, మేము ఏం చేసామంటే
ఇస్తున్నారు భరోసా?
ఏం కావాలి మీకు?
ప్రధానమైన డిమాండ్
ఆయన సస్పెండ్ కావాలి.
సస్పెన్షన్ మేము చెప్పలేం, దాని మీద సమాధానం
ఎవరు చెప్పాను రమ్మా,
వాళ్ళ దాకా
చెప్పాను రమ్మని.
చెప్పాను. ఆయన ఎవరో ఒకరు చేతిలో ఉండదు.
సస్పెండ్ ఆఫీసర్ ఎవరు ఆయన రమ్మని.
వచ్చే ఆయన ఎవరో ఒకరు భరోసా ఇవ్వాలి కదా.
సిపి గారా?
ఇదిగో ఒక 10 మంది ఉన్నారు, ఆయన దాడికి గురైన ఏసీపీ గారు వస్తాడా, డీసీపీ గారు రమ్మని వాళ్ళ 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 నిర్ణయాన్ని తీసుకొని అప్పుడు ఏం చేయమంటారు చేయండి.
ఆయన చెప్పుకుంటారు.
అంటే సార్ ఇప్పుడు వరకు మీరు ఈ విషయం మీ దగ్గరే ఉంచుకున్నారు.
ఉన్నారా? ఉన్నతాధికారులకు పంపారా?
డీసీపీ కానీ సిపి గారికి కానీ మీరు ఇంతవరకు పంపించలా, అంతే కదా?
ఏసీబీ
అలా ఎందుకు అనుకుంటున్నారు?
మీ దగ్గరే ఉంచారు.
మా ఎప్పటి నుంచి 20వ తారీఖు నుంచి చెప్తున్నాను సార్.
అలా ఎందుకు అనుకుంటాయండి?
20వ తారీఖు
ఎందుకు అనుకునేది
అలా ఎందుకు
నుంచి వాచ్ చేస్తున్నారు.
ఏంటండి, మేము ఇప్పుడు
అనుకుంటాయండి?
మా యాక్షన్ తీసుకునేవాళ్ళు లేదు లేదు, అలా కాదు సార్.
కూర్చొని ఇప్పుడు వచ్చి మా దగ్గర లేదండి. అది కాదు,
అలా అనుకోకూడదు.
మార్నింగ్ నుంచి
ఇప్పుడు అది కాదు అనుకోకూడదు. ఇప్పుడు వచ్చి మీరు 4 గంటల తర్వాత మా చేతిలో లేదంటే మీరు మీ చేతిలో లేని సంగతి మాకు లేదండి.
వాచ్ చేస్తున్నారు ఆఫీసర్లు కూడా.
సిపి గారు రావాలని మా డిమాండ్.
ఆయన రమ్మని.
మీరేం చేస్తున్నారు దీని మీద?
సిపి గారు వస్తున్నారు, రాలేదు సార్.
మీరేం చేస్తున్నారు?
ఏమండి, ఇది టైం కాదు. ఓ పక్కన విజయదశమి ఉత్సవాలు జరుగుతున్నాయి, ఇవన్నీ జరుగుతున్నాయి.
అదే కమ్మోళ్ళు ఇక్కడ కూర్చుంటారండి, కమ్మోళ్ళు ఇక్కడ కూర్చుంటారు.
అవన్నీ
అది జరిగితే మాకెందుకండి? విజయదశమి జరిగితే
ఎవరు
దానికి దీనికి సంబంధం ఏముంది అసలు?
మేము రెచ్చగొట్టడం అయితే
నేను ఏమంటున్నానంటే
రెచ్చగొట్టడం అయితే వెళ్ళిపోయేవాళ్ళమే.
మేము
ఏమండి,
ఈ పాటికి లాఠీ చార్జీ జరిగేది.
రెచ్చగొడితే ఇంకో ఏరియాకు ఉండేది.
కులాలకి మతాలకి అతీతంగా చేస్తామండి మనం.
ఎవరో
ఆయన చేసిండు,
ఆయన చేయలే, ఆయన చేయలే, ఆయన చేయలే.
ఎన్నిసార్లు పోలీసులు ఏంటి మీరు ఒకనొక కేసులో మీ వాళ్ళు వచ్చారు,
అదేం లేదు, అదేం లేదు.
అరే నువ్వు చేసిన అండి,
నా లిమిట్స్లోనే నన్ను హెల్ప్ చేయమన్నట్టు,
చేశానని చెప్తున్నా. ఆయన హెల్ప్ చేయమన్నాడు, హెల్ప్ చేయలేదా?
అయ్యా కూర్చోండి, వీళ్ళతో మాట్లాడి కూర్చోండి.
మరి మీ వాళ్ళు వచ్చినప్పుడు హెల్ప్ చేయమన్నారు.
చేయలేదని ఎవరు
దానియల్ గారు, దానియల్ గారు, దానియల్ గారు, దానియల్ గారు, దానియల్ గారు, నా పరిధిలో ఒక పని అడిగాను. నువ్వు ఎవరిని అడిగావో తెలుసు, ఆ వ్యక్తి నన్ను అడిగాడు, నేను హెల్ప్ చేశాను లేదా?
చేయలేదని మేము అన్నామా?
సార్ మీ పేరు కాదు సార్, మిమ్మల్ని కాదు కదా, మిమ్మల్ని కాదు కదా.
ఆయన చేయలేదు. ఆయన ఈ ఎస్ఐ గారు నాకు ఫోన్ చేసి హెల్ప్ అడిగితే పక్కనే ఉన్నాడు, అదే ఊరు వచ్చారు అన్న, ఆ సొంతూరే వచ్చారు.
వాళ్ళు సొంతూరే.
వస్తే
కూర్చోండి,
ఏం చెప్పాము?
కూర్చోండి,
మరో మాట లేకుండా చూసి చూడటం కూడా ఫోన్లు చేయలేము మేము. అసలు ఆ విషయం మీద రాదు. సహకరించినట్ట లేదా?
మిమ్మల్ని అడిగాడు అంటే ఏంటి దాని అర్థం? మనుషులు మా వాళ్ళు, మనమంతా ఒకటే అనే ఉద్దేశంతోనే కదా అడిగాడు.
మా వాళ్ళు లేదు, ఆయనకి లేదన్న, ఆయనకి లేదు సార్, ఆయనకి లేదు, మా వాళ్ళు అనే లేదు.
ఆయనలో లేదు, నాకుంది. అడిగాడు, అడిగాడు,
అది.
ఏంటి
అడిగాడు,
లోపల పోయేటప్పుడే తెలుసు.
మన అనుకున్నాం కాబట్టి మాట్లాడుతున్నాం.
అడిగాడు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అది లేదు.
ఇప్పుడు నేను అనుకున్నాను కాబట్టి మేము మా ఎస్ఐని అడిగాను. మన అనుకున్నాం కాబట్టి ఇంతకుముందు జరిగిన సంఘటన.